పాటల పల్లకి కార్యక్రమానికి వచ్చేసిన కళాకారులకు అందరూ కూడా నా శిరసు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాది నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట నల్లమల్ల ధూమ్ధామ్ కార్యక్రమంలో రెండు మాటలు చెప్పి చిన్న పాట పాడి, ఎందుకంటే 5 నిమిషాలన్నా నేను పడ్డ కష్టము మీకు ఒకసారి చెప్పాలి కాబట్టి. ధూమ్ధామ్లో ఎంతో పాల్గొన్నాం. ఆ రోజు కేసులు ఇదే వెళ్ళిన చివరసల మేము పాట పాడుతుంటే సిఐ వచ్చి కేసు పెట్టి పట్టుకపోయి మరి ఈ కాళ్ళు మంచి కూర్చొని కొట్టిండు. కాబట్టి అట్లా ఉద్యమం చేసి పాటలు పాడడం. నా పైలు పట్టుకొని 10 సార్లు 100 సార్లు నేను 4 బర్రెలుంటే 4 బర్రెలు అమ్మిన, మా నాయన సంపాదించిన 4 మేకలుంటే ఆ మేకలు అమ్మేసి ఖర్చు పెట్టుకొని ఆఫీస్ చుట్టూ తిరిగిన రసమయ్యన్న కాడికి. తెలంగాణ రాష్ట్రం వస్తే మా భార్యగా చెప్పిన, ఎందుకు ఈ అమ్మి ఇట్లా ఖర్చు పెడుతున్నాం అంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నా బతుకులు మారుతాయి, మా బాధలు తిరుగుతాయి, నాకు జాబ్ వస్తుంది, ఈ కళాకారుల బతుకులు మారుతాయి, ఖచ్చితంగా అచ్చంపేటకు 10 ఉద్యోగాలు వస్తాయని అనుకున్నా. కానీ రాలే. అన్నను పోయి అడిగిన, కాలు పట్టుకున్న అన్నానికి దండం పెడితేనే నీ ముంగల వరకు పాట పాడినా అని చెప్పేసి అడిగిన, ఆయన ఇయ్యలే. పైలు పట్టుకొని తిరిగిన ఏకన్న ఊరుకో ఉన్నాడు, పోయినాం తిరిగినాం. అన్న ఏడికి రవీంద్ర భారతికి వచ్చిండు. ఆ రోజు నేను సర్పంచ్ ఉన్న అన్న ఎమ్మెల్యే అయ్యిండు. అడ్డం పండుకున్న ఇక్కడ అన్న ఉన్నాడు, మన లింగన్న ఉన్నాడు. అడ్డం పండుకున్న అక్కడ పోయి పండుకుంటే కొడుకా నీ సంగతి చెప్తా అని చెప్పేసి ఆ రోజు అన్నాడు. నీ సంగతి చెప్తా అన్నా, నువ్వు ఎమ్మెల్యే నేను సర్పంచ్, నీకు నాకు ఏం తేడా, నువ్వేం చేయలేవు అని చెప్పిన. కాబట్టి నేను నీవు పాట పాడ, నాకు పాట పాడనీకి రాదా, ఆట ఆడనీకి రాదా అన్న, నీ లేక నేను వాడతానే, నీ లేక నేను రాస్తా అని చెప్పిన. అరే జనక ముందు చూసుడేంది రాతిగా బర రాతిగా, రాతిగా బర రాతిగా, రాతిగా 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 బర రాతిగా, ఓ పాలమూరి రాతిగా, ఓ పిచ్చి తాత రాతిగా, ఓ ఉడిపెక్కటి సత్యవేండు రాతిగా బర రాతిగా, రాతిగా బర రాతిగా. గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, నా పాలనలో నాకున్న బర్రెలు వాయే, నా నాలుగు మేకలు వాయే, రాజదవో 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 రాజదా. గిట్ల వాడింది నాకు వాడనీకి రాదంటాడు. అని అమ్మ కడుపు మాల నాకన్నా మంచి వాడితే ఉన్నారా ఇలా అని నేను అంటున్నా. అరే ఇక నేను ఇట్లా వాడిన పాట వాడంటే పాడిన ఆడంగా ఒక ఆమె వచ్చింది, అన్న కాడికి వచ్చింది. నా అందం చూడు మావయ్యో
చూడు మావయ్యో, నా అందం చూడు మావయ్యో, సిరిసిల్ల తీరా సిద్దిపేట రగిక భువనగిరి బొట్టు గజ్వెల్లి గాజులు నా అందం చూడు మావయ్యో
అని ఆమె వాడిందన్న. నన్ను బయటకు దొబ్బిన లోపలికి రమ్మన్నాడు. అరే ఆయన నన్ను బయటకు దొబ్బిన ఆయన లోపలికి రమ్మన్నాడు. అరే నాకు వచ్చే జాబు ఎమ్మెల్యే కాడిపోతే ఎమ్మెల్యే లెటర్ పెట్టిండు, మినిస్టర్ లెటర్ ఉంది. అరే ఇవన్నీ పట్టుకొని ఏందుకు నాకు ఏం లోపం ఉంది ఆ దేవుడు అని చెప్పేసి కోర్టు పోయినా. కోర్టుకు పోతే కోర్టు కొడితే అరే బాబు నీకు జాబు రావాలి కదా, ఎవడాపిండు ఎవడాపిండు అంటే బాబు నువ్వు కాంగ్రెస్ అంటా అన్నాడు. అసలు నేను అట్లనా అనుకోని చెప్పేసి అప్పుడు అనుకున్నా. ఎందుకు రాలే బాబు అంటే ఆయన పిఏ ఒక ఆయన ఉంటాడు, తమ్మి నీవు 1,00,000 రూపాయలు ఇస్తే ఖచ్చితంగా నీ జాబ్ వస్తుంది అన్నాడు. ఉన్న బర్రెలు వాయ్, ఉన్న మేకలు వాయ్, ఇక కూలి చేసుకోనికే ఏం లేదు, ఇంకా నేను ఏడికెళ్ళిద్దరా దేవుడా నాయనా, ఇంకా నా తాన పైసలు లేవని చెప్పేసి. అప్పుడు అన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పాట నేర్నాల కిషోర్ అన్న, ఎట్లున్నవేనా పల్లె ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె నువ్వు ఎట్లున్నవేనా తల్లి.
శ్రీపతి గారు స్వామి గారు అరే అశోకు గారు పెద్ద బాయికి ఈతకు పోయి నీళ్ళ మీని తిరుగట్టెలు దూసి తడుచుకొని పారిపోయిన సంగతి,
చేరిన సంగతి, తలుసుకొని మరి చేరిన సంగతి.
ఉన్నవే నా పల్లె నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
గిట్లా ఉన్నా నువ్వు ఆయనే పాటలు పాడేటోడు అంటే ఎంతమంది పాటలు పాడేటోళ్ళు ఉన్నారా అలా గోసి గొంగళి కట్టుకొని చక్కగా గజ్జ గోసి పెట్టుకొని రాదు, చక్కగా గజ్జలు కట్టుకొని రాదు. అసవంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు, అసవంటి ఉద్యోగాలు ఇచ్చినావు. ఇంకేమంటే ఆ బుడబుడకలో ఉంటారు చూడు, అట్లా బుడంతాయి లేక బుడబుడ బుడబుడ ఉరుకులాడుతావు. నీ ఉరుకులాట మాకు ఉరుకొచ్చు, నీ పాట మాకొచ్చు. అరే కుసుముసి మబ్బుల కోడి పుంజు కొక్కరకో అని కూతలు పెట్టి తెల్లారిందని లేవంగానే,
తెల్లారిందని లేవంగానే, తెల్లారిందని లేవంగానే,
ఏ కుసుముసి మబ్బుల కోడి పుంజు కొక్కరకో అని కూతలు పెట్టి తెల్లారిందని లేవంగానే,
తెల్లారిందని లేవంగానే, తెల్లారిందని లేవంగానే.
ఆహా ఏది ఏది మా పల్లెల్లోనా, ఏది
మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా.
ఆ కోటి కొమ్మల ఆటలు ఏది, జమిలి గీతల పోటీ లేదు, చిర్రగోనెల చింపుడు ఏది,
చిన్నగోనెలా చిప్పలు ఏవి, చిన్నగోనెలా చిప్పలు ఏవి,
కోటి కొమ్మల ఆటలు ఏది, జమిలి గీతల పోటీ లేదు, చిర్రగోనెల చింపుడు ఏది.
చిన్నగోనెలా చిలకలు ఏవి, చిన్నగోనెలా చిలకలు ఏవి.
గిట్లా వాడినన్న.
Very good.
కాబట్టి ఇప్పుడన్నా మా అన్న అర్జును పిలిచిండు వస్తా అని చెప్పిన అప్పుడప్పుడు ఎందుకంటే దగ్గు వస్తుంది చాలా కాబట్టి నేను పిట్టల ధర ఉడక కామెడీ పిట్టల ధర ఉడక చేసిన కాబట్టి అన్ని నేను రేపు చెప్తా పిట్టల ధర కార్యక్రమం.
ఇప్పుడు ఓకే ఓకే. అయితే ఒక్క మాట చెప్పాలన్నా, ఆగు అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఏ కళాకారుడికి ఆపతున్నా, ఏ కళాకారుడు ఇబ్బందులున్నా, అది పోలీస్ స్టేషన్ అయినా, కోర్టు అయినా, స్థానికంగా ఉన్న పంచాయతీలోనైనా అన్న ముందల నిలబడతాడు. అవసరమైతే ఆర్థిక సాయం కూడా చేస్తాడు. అన్నకు ధన్యవాదాలు.